కడప జిల్లా పులివెందులలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు ఏపీ సీఎం జగన్.
జరుగుతున్నటువంటి యుద్ధాలు, మణిపూర్లో జరిగినటువంటి మారణ హోమం, ఇలాంటివి దేశ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా సమాధానము లేనటువంటి పరిస్థితిలో జనులు లేదా మహా బాధతో జన్ జీవిస్తున్నటువంటి జనులుగా ఉన్నారని జ్ఞాపకం చేయబడింది. సమాధానం లేనటువంటి జీవితంలో సమాధానాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చారు. అందుకే చదవబడినటువంటి వాక్య భాగం యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనంలో ఉన్న మాట, ఏలనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన దేవుడు. ఇది సమాధాన అధిపతి అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి మీద రాజాది రాజుగా, ప్రభువులకు ప్రభువుగా ఆయన అనుగ్రహించినటువంటి ఈ శుభదినం
దేశమంతటా క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఏపీలో జరుగుతున్న క్రిస్మస్ వేడుకలు మనం చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ సీఎస్‌ఐ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు సీఎం జగన్, ఆయన తల్లి విజయలక్ష్మి, అలాగే భారతి.
ఈ క్రిస్మస్ దినాన్ని ఆచరిస్తున్నామంటే మనం సమాధానం కొరకు వెతుకుతున్నాం అనేటువంటి భావంలో ఉంటున్న వారు.
మనం ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూస్తున్నాము. కడప పులివెందులలో చర్చ్లో ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంటున్నారు ముఖ్యమంత్రి జగన్.
సమాధానకర్త అయినటువంటి యేసుక్రీస్తుని కలిగి ఉన్నప్పుడు మనం సమాధానం పొందగలం.
క్రైస్తవులంతా భారీగా తరలివచ్చారు. చర్చ్ అంతా కూడా సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. రంగురంగుల బెలూన్లు, రంగురంగుల లైట్లతో అలంకరించారు. భారీగా అక్కడికి క్రైస్తవ సోదరులు చేరుకుంటున్నారు. ప్రత్యేక ప్రార్థనలు రాత్రి నుంచి కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి జగన్ కడప పులివెందులలోని చర్చ్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేరుకుంటూ చేసుకుంటున్నారు. ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్న దృశ్యాలు మనం లైవ్ లో చూస్తున్నాము. ముఖ్యమంత్రి జగన్ తో పాటు ఆయన తల్లి విజయమ్మ, ఆయన భార్య భారతి కూడా వేడుకల్లో పాల్గొంటున్నారు. ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొంటున్నారు. భారీగా చేరుకున్నారు అక్కడికి క్రైస్తవ సోదరులు. క్రిస్మస్ వేడుకల్లో వాళ్ళు కూడా పాల్పంచుకుంటూ ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్ ఆ చర్చికి వస్తుండటంతో అక్కడ భద్రత ఏర్పాట్లు కూడా ఘనంగానే ఎక్కువగానే చేశారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అన్ని చర్చిలు కూడా ప్రార్థనలతో మార్మోగిపోతున్నాయి. రెండు బాక్సుల్లో మనం చూస్తున్నాము. పులివెందులలో క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి జగన్ పాల్గొన్న దృశ్యాలు. మరోవైపు తెలంగాణలోని ప్రఖ్యాత మెదక్ చర్చ్లో క్రిస్మస్ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో అక్కడికి తరలి వస్తూ ఉన్నారు భక్తులు. మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ ఇలా చాలా రాష్ట్రాల నుంచి మెదక్ చర్చ్కి తరలి వస్తూ ఉంటారు.
కార్యము ద్వారా నీలో సమాధానాన్ని ఇవ్వట కొరకై నీ హృదయాన్ని తట్టిస్తున్నాడు. నీ హృదయం జీవించడానికి ఒకసారి ఆలోచించండి.